Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు నేను మన shorts videoస్కి కేలల్లో views వస్తున్నాయి, కానీ likes మాత్రం తక్కువ వస్తున్నాయి. అది ఎలాగో నేను ఈరోజు చూపిస్తాను చూడండి. ముందుగా యూట్యూబ్లోకి వెళ్తున్నాను. యూట్యూబ్ ఆప్షన్ ఉంది కదా, యూట్యూబ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. నా అకౌంట్ని క్లిక్ చేస్తున్నాను చూడండి. వ్యూ ఛానల్లోకి వెళ్తున్నాను. shorts, ఇక్కడ వీడియోలు చూడండి, అన్నీ ఆల్మోస్ట్ కేలల్లోనే ఉంటాయి. Four point K, one point K, one point seven, one K, one point five K, one point five K, seven point three K. చూడండి, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కేలల్లోనే ఉన్నాయి. చూసారు కదా నా వీడియోస్. అంతకుముందు అన్ని views రావు, తక్కువ వస్తాయి అన్నమాట. కే టూ కే వెళ్ళాక చాలా గగనం. అలాంటిది ఇప్పుడు చూడండి, ఇక్కడ సెవెన్ పాయింట్ త్రీ ఉంది. అది చూస్తున్న ఆ వీడియో చూడండి, seven point three view three eight one views ఉన్నాయి. Seven point three K views ఉన్నాయి. లైకులు చూస్తే తక్కువ ఉన్నాయి. గమనించారు కదా. మళ్ళీ అదే వీడియో ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది ఇది ఇక్కడ ఈ వీడియో అండి, ఫైవ్ కే views ఉన్నాయి దీనికి, లైకులు మాత్రం తక్కువ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా అంతే సేమ్. ఇది ఫైవ్ కే views ఉంటే లైక్లు ఎన్ని ఉండాలి? ఆల్మోస్ట్ ఒక వంద అయినా ఉండాలి కదా. టెన్ పర్సెంట్ వేసుకున్నా కూడా ఐదు వేలకి వన్ పర్సెంట్ కాడకి వేసుకున్నా కూడా వంద ఉండాలి కదా, లేవు. ఇది చూడండి, సిక్స్టీన్ కే ఉన్నాయి. దీనికి కనీసం రెండు వందల లైక్లు అయినా ఉంటాయి, కానీ లేవు చూడండి. ఫార్టీ టూ లైక్సే ఉన్నాయి. అంటే లైకులు తక్కువ, views ఎక్కువ ఉన్నాయి. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను చూడండి, అది ఎలా వచ్చింది అన్నది. ఇది కూడా అంతే, two point five K views ఉన్నాయి, లైకులు చూస్తే తక్కువ ఉన్నాయి. లైకులు చాలా తక్కువ ఉన్నాయి చూడండి. దీనికి పదిహేడు లైకులే ఉన్నాయి. views చూస్తేనేమో కేలల్లో వెళ్తున్నాయి, లైకులు మాత్రం పదుల్లో ఉంటున్నాయి. గమనించారు కదా మీరు. ఇది కూడా అంతే, అన్నీ అంతే, కేలల్లో ఉన్నాయి views, కానీ likes మాత్రం ten, twelve, twenty, thirty, forty అంతే ఉన్నాయి. ఇప్పుడు నేను బ్యాక్ వస్తున్నా. ఇక్కడ వైటీ స్టూడియో ఉంది కదా, వైటీ స్టూడియో అని చూడండి. Dashboard, content, analysis, community, earn option ఉంది. ఇందులో కంటెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. కంటెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వస్తాయి చూడండి వీడియోస్, షార్ట్లు, లైవ్. ఇప్పుడు మనకు కావాల్సింది షార్ట్. వ్యూ ఆల్ అని నొక్కాను. అన్ని వ్యూ అన్ని వీడియోస్ వచ్చినాయి, short videos అన్నీ వచ్చినాయి. చూసారా, ఇవన్నీ కేలల్లో ఉన్నాయి, కొన్ని హండ్రెడ్ వందల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఫైవ్ కే ఉన్న వీడియోని ఒకదాన్ని తీసుకుందాము. ఫైవ్ కే ఉంది అది. views చూసారుగా, ఫైవ్ కే ఉంది. యావరేజ్ పర్సంటేజ్ వీడియో కూడా బాగానే ఉంది. ర్యాంక్ చూసారా, టెన్ బై టూ ర్యాంక్. ఇక్కడ ఓవర్ వ్యూలో ఫైవ్ కే views చూపిస్తుంది.
సబ్స్క్రైబర్లు మాత్రం త్రీ ఏ వచ్చింది. రెవెన్యూ చూసారా, టూ పైసా వచ్చింది. రీచ్కి వెళ్దాం ఇప్పుడు. ఓవర్ వ్యూలో అలా ఉంది మనకి. ఇప్పుడు రీచ్కి వెళ్దాం. రీచ్లో కూడా ఎంతమంది చూసారో పబ్లిక్ వ్యూస్ చూడండి. షార్ట్ ఫీడ్లో అంతమంది చూసారు, ఛానల్ పేజ్కి వెళ్ళి అంతమంది వన్ పాయింట్ పర్సంటేజ్, యూట్యూబ్ చర్చ్లో one percentage, one point one. ఇవి ఎంతమంది వ్యూస్ చూసారు పబ్లిక్ అనేది ఏ టైప్ ఆఫ్. ఇప్పుడు ఎక్కడ మెయిన్ ఇది ఎంగేజ్మెంట్ అని ఉంది కదా, ఎంగేజ్డ్ వ్యూస్ వచ్చేసి టూ కే ఉన్నాయి. ఒరిజినల్ మనకు చూపిస్తున్న ఓవర్ వ్యూస్ అని చూపిస్తుంది ఫైవ్ కే. ఇక్కడ ఈ టూ కే అన్నది నిజమైనది, రియల్ వ్యూస్ ఇవి. మన వీడియోని స్టే చేసి చూసినది two K views, two K viewers. ఓవరాల్గా ఫైవ్ కే చూపించింది మాత్రం జస్ట్ స్క్రోల్ చేసింది కూడా యాడ్ అయ్యింది, స్క్రోల్ చేసింది కూడా యాడ్ అయ్యింది కాబట్టి మనకు ఫైవ్ కే వ్యూస్ చూపించింది. ఒరిజినల్ వ్యూస్ వచ్చేసి టూ కే మాత్రమే. ఎంగేజ్డ్ ఆప్షన్లో వచ్చే ఓవర్ వ్యూని చూసారా, ఎంగేజ్డ్ వ్యూస్ చూసారా, అది టూ కే అన్నది అది ఒరిజినల్. యూనిక్ వ్యూవర్స్ కూడా టూ కే, అది ఒరిజినల్. ఇక్కడ వాచ్ అవర్ కూడా చూపిస్తుంది. ఓవరాల్గా ఎంతసేపు చూసారు మన షార్ట్ వీడియో అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఫిఫ్టీ టూ ఇక్కడ చూసారా, స్టే చేసి చూసింది ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్, స్వైప్ చేసి చూసింది forty two percentage, watch time seven hours, average view duration eleven seconds ఆ వీడియో, షార్ట్ వీడియో యావరేజ్ అనమాట. అది అర్థమైంది కదా మీకు. వాచ్ అవర్స్ అంతే, యూనిక్ వ్యూవర్స్ టూ కే, ఇది రియల్ వ్యూవర్స్. ఎంగేజ్డ్ వ్యూవర్స్లో వచ్చే వ్యూవర్సే రియల్ వ్యూవర్స్. మనకి ఇక్కడ ఓవరాల్గా ఫైవ్ కేలు, ఫోర్ కేలు, త్రీ కేలు, సెవెన్ కేలు చూపించేది ఒరిజినల్ కాదు. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో నా ఛానల్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ షార్ట్లు ఉన్నాయి కదా, షార్ట్ మీద క్లిక్ చేస్తే ఇవి ఏవైతే ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉన్నా కూడా అది వ్యూస్ కిందే కౌంట్ అయ్యిద్ది అనమాట. అవి చూసి మన వాళ్ళు కేలల్లో వెళ్తున్నాయి, లైకులు లే లైకులు మాత్రం రావట్లా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ ఆప్షన్లు. దానివల్ల వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. జస్ట్ స్క్రోల్ చేసినా కూడా వ్యూస్ కౌంట్ అవుతున్నాయి, అందువల్ల వ్యూస్ ఎక్కువ, లైక్స్ తక్కువ వస్తున్నాయి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thanks for watching, bye. Subscribe to my channel. Bye friends, bye bye.